Gudigantalu serial September 24 promo. చింటూకి accident అయిందని రోహిణి వాళ్ళమ్మ ఫోన్ చేసి చెప్పేసరికి రోహిణి కంగారుగా హాస్పిటల్కి వెళ్తుంది. బాబుని రూమ్లో పలకరించి బయటికి వచ్చేసరికి బాలు మీనాలు రోహిణినే చూస్తూ ఉంటారు. ఏంటి పార్లరమ్మ ఇంత కంగారు పడుతున్నావు అని బాలు అడిగితే నాకు పిల్లలంటే ఇష్టం అని చెప్పేస్తుంది. కానీ బాలు మాత్రం వీళ్ళ మధ్యలో ఏదో సంబంధం ఉంది అని అనుమానిస్తాడు. దాని తర్వాత చింటూ ఒక్కడినే పెద్ద ఆవిడ చూసుకోలేదని మీనా ఇంటికి తీసుకొస్తుంది. ఆ బాబు అందరూ పడుకున్నాక చీకట్లో మెట్లు దిగి కిందకి వచ్చేసి అమ్మ అమ్మ అని వెతుకుతూ ఉంటాడు. రోహిణి దగ్గరికి వచ్చేసరికి రోహిణి మనోజ్ పడుకున్నాడని చూసి ఇంకా బాబుని పట్టుకుని నేనేరా మీ అమ్మని అని చెప్తుంది. ఇంతలో మనోజ్ ఒక్కసారిగా లేచి కూర్చుని ఏంటి ఏమన్నావు, నువ్వు వాడి అమ్మవా అని అడుగుతాడు. బాలు, ప్రభావతి, మీనాలు కూడా పక్కనే నించుని ఏంటి ఏమన్నావు, నువ్వు వాడి అమ్మవా, ఎంత మోసం అని బాలు, ప్రభావతి, మీనాలు తలో మాట అంటారు. ఇంకా రోహిణి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా షాక్లో నించుని ఉంటుంది.